Shalom Kids.
అబద్ధమాడుట, దొంగలించుట ఈ రెండిట్లో ఏది పెద్ద పాపం? అనగనగా ఒక ఊరిలో దీవెన అనే ఒక ఆమె మరియు ఆమె కుమార్తె చిత్ర నివసిస్తూ ఉండేవారు. ఒకరోజు చిత్ర తన తల్లిని ఒక ప్రశ్న అడిగింది. అమ్మ, అబద్ధమాడుట, దొంగలించుట ఈ రెండిట్లో ఏది పెద్ద పాపం అని చిత్ర తన తల్లి దీవెనను అడిగింది. చిత్ర వేసిన ప్రశ్నకు తన తల్లికి దీవెనకి ఏమి జవాబు చెప్పాలో అర్థం కాలేదు. బాగా ఆలోచించి దీవెన చిత్రతో ఇలా అంది. అబద్ధమాడుట, దొంగలించుట ఈ రెండు పాపమే. వీటిలో ఏది పెద్ద పాపమని చెప్పలేమని అంది దీవెన. అప్పుడు చిత్ర ఇలాగ చెప్పెను. అమ్మ, దొంగలించినప్పుడు దొంగలించిన వస్తువును తిరిగి ఇచ్చివేయవచ్చు. ఒకవేళ దొంగలించింది తినివేసి ఉండినను దాని క్రయమును చెల్లించవచ్చును. మరి అయితే అబద్ధములాడు నాలుక వలన కలుగు నష్టమును ఎలాగు సరిచేయగలవు? క్రింద పడిన వస్తువును తీసుకొనవచ్చు గాని నోటి నుండి జారిన అబద్ధపు మాటలను వెనక్కి తీసుకోలేము. గనుక అబద్ధమే పెద్ద పాపమని భావించుచున్నాను అని అంది చిత్ర. అందుకు తన తల్లి దీవెన, అబద్ధములాడు పెదవులు యెహోవాకు హేయము, సత్యవర్తనులు ఆయనకిష్టులు. చూసారా పిల్లలు, మనము ఎప్పుడూ నిజమే మాట్లాడాలి, అబద్ధం మాట్లాడకూడదు. నిజం మాట్లాడే పిల్లలంటే దేవునికి చాలా ఇష్టం. అలాగే మనం దొంగతనం కూడా చేయకూడదు. దొంగతనం చాలా పెద్ద నేరం.